What's your shoe size? నువ్వు బాగా బిజీగా ఉండి పనిలో వెళ్ళినప్పుడు ఆపుదామని ఆపాము. ఒక్క నిమిషం ఉండండి అక్కడ. సో బయట స్వామిని ఆపాం, షూ సైజ్ 8 అన్నాడు. ఇందులో ఉన్న షూల్లో 8 సెలెక్ట్ చేసుకుని అతనికి చేద్దాం, సర్ప్రైజ్ చేద్దాం. సరే, ఇవాళ ప్లాన్ ఏంటంటే అటు ఇటు వచ్చి వెళ్ళే వాళ్ళని ఆపి వాళ్ళ షూ సైజ్ అడిగి మన దగ్గర వాళ్ళ షూ సైజ్ ఉంటే వాళ్ళకి షూ ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం. What's your shoe size? Time 3:30 అయింది, అప్పుడే ఎవరు రారు. మా డైరెక్టర్ గారి బజ్జీ బండి కూడా లేదు ఇవాళ. ఆయన ఉంటే కొంచెం జనాలు తాకిడి ఉంటుంది. సో చూద్దాం, ట్రై చేద్దాం. హలో హలో హలో, ఒక నిమిషం ఆగండి. నువ్వు బాగా బిజీగా ఉండి పనిలో వెళ్ళినప్పుడు ఆపుదామని ఆపాము.
Okay sir.
మీ పేరు?
Swamy sir.
స్వామి. ఇక్కడ ఎప్పుడు కనిపించలేదండి నాకు.
ఇక్కడ కదా సార్ ఉంటారు.
అవునా? మీ షూ సైజ్ ఎంత?
8.
8? సరే, ఒక్క నిమిషం ఉండండి అక్కడ. సో బయట స్వామిని ఆపాం, షూ సైజ్ 8 అన్నాడు. ఇందులో ఉన్న షూల్లో 8 సెలెక్ట్ చేసుకుని అతనికి చేద్దాం, సర్ప్రైజ్ చేద్దాం. నాకు మున్నాకి ఇష్టమైన షూ ఇది, లైట్ వెయిట్ స్పోర్ట్స్ షూ ఇది. సో వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం.
ఎటు వెళ్ళారనుకుంటున్నారు సారు?
లోపలికి వెళ్ళాము అనుకో తర్వాత.
దేనికి?
మీరు బూట్లు వేసుకుంటారా? బాగా ఇష్టమైన షూ ఇది, మనోళ్ళు లేపేద్దాం అనుకున్నాడు కానీ రాలా. స్వామికి ఇచ్చాం ఇందాక. సో నెక్స్ట్ షూ ఎవరికి వస్తుందో చూద్దాం. సో ఇక్కడ నుంచి అటు ఇటు పోయే వాళ్ళని ఆపుదాం, కొడతారు. ఏంటిది, సైన్స్ ఎక్స్పోనా?
Rain water harvesting.
Rain water harvesting. వర్షం నుంచి ఇక్కడ వాటర్ పడి వీటిలోకి వెళ్తుందా? ఇదేంటి వాటర్ హార్వెస్టింగ్ అంటే కింద ఇంకుడు గుంటలోకి వెళ్తుందా?
గార్డెన్. సగమే అయింది, ఇంకా తయారీ.
ఓ, తయారు చేయలేదా? Okay, all the best. శంకర్కి ఇస్తే ఏం చేస్తాడు?
తక్కువ మర్చిపోరు.
కాదు, ఇప్పుడు తిండు, ఈవినింగ్ కోసం దాచుకుంటాడు. నరేష్ కదా, షూ సైజ్ ఎంత అనేది?
10.
10. షూ సైజ్ 10 ఇస్తా, వేస్తావా? సరే ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
నరేష్ నా షూ సైజ్ అడిగాం, 10 అన్నాడు. 10 ఇచ్చేసి వద్దాం. వాడతావా స్పోర్ట్స్ షూ? ఏం చేస్తారు మీ పేరెంట్స్? పనికి వెళ్తారా?